A P మాజీ సీఎం జగన్కు మంచి బిజినెస్ మ్యాన్ అనే పేరుంది. ఫైనాన్స్ విషయాల్లో పక్కాగా ఉంటారని టాక్. అయితే ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి నిక్కచ్చిగా ఉండే జగన్ను సైతం kasireddyrajasekharreddy బురిడీ కొట్టించారనే వార్తలు గుప్పుమంటున్నాయి. వైసీపీ పాలనలో కసిరెడ్డి IT సలహాదారుడిగా పనిచేశారు. అదే సమయంలో లిక్కర్ స్కామ్లో నిందితుడైన వాసుదేవరెడ్డితో కుమ్మక్కై వేల కోట్లను వెనకేశారనే ఆరోపణలున్నాయి. సుమారు రెండు వేల ఐదు వందల కోట్ల వరకు కసిరెడ్డి తన ఖాతాలో వేసుకున్నారని ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళిందనే దానిపై సిఐడి దర్యాప్తు చేస్తోంది. ఈ సొమ్ము వైసీపీ అధినేతకు చేరిందా లేక కసిరెడ్డి ఖాతాలోనే ఉందా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. అయితే లిక్కర్ స్కామ్ నుంచి బయటపడటానికి కసిరెడ్డి ఏపీకి చెందిన ఓ బడా రాజకీయ నేతతో రెండు వందల కోట్లకు ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదంతా పక్కన పెడితే తాజాగా కసిరెడ్డి గురించి మరో వార్త బయటకొచ్చింది. హైదరాబాద్లోని గుట్టల బేగంపేటలోని యాభై రెండు ఎకరాల భూమిలో ఆయన ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టినట్లు సమాచారం. ఓ ప్రైవేట్ పార్టీకి తెలంగాణ ప్రభుత్వానికి మధ్య చాలా ఏళ్లుగా ఈ భూమి వివాదంలో ఉంది. ఈ భూమిపై కన్నేసిన కసిరెడ్డి ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలని మాస్టర్ స్కెచ్ రెడీ చేసుకున్నారు. కసిరెడ్డి కన్నేసిన సదరు భూమి మార్కెట్ రేటు ఐదు వేల కోట్ల కంటే ఎక్కువే. దీంతో ఈ భూమిని తక్కువ ధరకు కొట్టేయడానికి ఎమ్మెల్సీ శ్రీమతి కవితను కలిశారని చెబుతున్నారు. కవిత ద్వారా ఆయన ఫైళ్లను తరలించి భూమి సంబంధిత ప్రైవేట్ పార్టీకి మాత్రమే చెందుతుందని కోర్టులో ఎన్ఓసీ జారీ చేయమని ప్రభుత్వాన్ని బలవంతం చేశారు. కోర్టు క్లియరెన్స్ తర్వాత కసిరెడ్డి ఆ ప్రైవేట్ పార్టీ ద్వారా తనకు రిజిస్టర్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ తెలంగాణ హైకోర్టు కసిరెడ్డి ఆశలపై నీళ్లు చల్లింది. హైకోర్టు ప్రభుత్వ ఉత్తర్వును రద్దు చేసి ఆ భూమిపై యథాతథ స్థితిని కొనసాగించింది. ఈ ట్విస్ట్ కారణంగా కసిరెడ్డి ఆ భూమిని పొందలేకపోయారు. దీంతో ఆ భూమి కోసం తాను ఇన్వెస్ట్ చేసిన మొత్తాన్ని నష్టపోయారు. ఈ వ్యవహారం గురించి రాజకీయ వర్గాలతో పాటు అధికారులకు తెలుసు. కానీ ఆ సమయంలో వారికి కసిరెడ్డి గురించి తెలియదు. కానీ ఇటీవల మద్యం కుంభకోణంలో కసిరెడ్డి ప్రమేయం బయటపడినప్పుడు వారంతా షాక్ అయ్యారు. లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి దోచుకున్న డబ్బు ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి సిఐడి అధికారులు హైదరాబాద్లో విచారణ చేయాల్సి ఉంది. గుట్టల బేగంపేటలోని భూమి జూబ్లీహిల్స్ పరిధిలోకి వస్తుంది. ఇది ప్రీమియం భూమి. ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై రెండున అప్పటి రంగారెడ్డి జిల్లా collector Amoy Kumar survey number sixty త్రీలోని యాభై రెండు ఎకరాల భూమిని డీనోటిఫై చేశారు. మొత్తం డెబ్బై మూడు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూమి కోసం అమోయ్ కుమార్ను ఎమ్మెల్సీ కవిత ప్రభావితం చేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే కసిరెడ్డి దుబాయ్లో రియల్ ఎస్టేట్ ద్వారా చాలా డబ్బు పెట్టుబడి పెట్టారు. అయితే వీటి గురించి జగన్కు కూడా తెలియదని వైసీపీ వర్గాలే చెబుతున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో చాలా కఠినంగా వ్యవహరించే జగన్‌ను కూడా కసిరెడ్డి మోసం చేశారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇకపోతే వైఎస్ కుటుంబానికి చెందిన దుష్యంత్ రెడ్డికి కసిరెడ్డి స్నేహితుడు. ఆయన ద్వారానే జగన్కు దగ్గరయ్యారు. ఇప్పుడు జగన్కు కూడా హ్యాండ్ ఇచ్చి విదేశాలకు పారిపోయారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.